ఓటరు కార్డు లేకున్నా ఓటేయొచ్చు. ఎలా అంటే, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్లలో కొన్ని సందేహాలు ఉన్నాయి. అవి ఏంటంటే, కొందరు ఓటరు కార్డు లేకపోతే ఓటు వేసే అర్హత లేదు అనుకుంటారు. ఈ విషయానికై ఈసీ నుంచి కీలక అప్డేట్ వచ్చింది. అర్హుడైన ఏ ఒక్క భారత పౌరుడు కూడా ఓటర్ కార్డు లేదన్న కారణంతో ఓటు వేసే హక్కు కోల్పోరాదు అని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ మేరకు రాష్ట్ర పోలింగ్ అధికారులకు కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. ఈసీ మార్గదర్శకాలు ఏంటంటే, ఓటరు కార్డులో అచ్చు తప్పులు, క్లరికల్ దోషాలు ఉన్న వాటిని విస్మరించి ఓటు వేసే హక్కు కల్పించాలని ఆదేశించింది. ఒకవేళ ఓటరు కార్డులోని ఫోటో సరిపోలకపోతే ఓటరు మరో ప్రత్యామ్నాయ ఫోటో డాక్యుమెంట్ను ఆధారంగా చూపి తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఇవ్వాలని సూచించింది. ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటరు ఐడి కార్డు లేనివారు లేదా తీసుకురాని వారు ప్రత్యామ్నాయ ఫోటో ఐడెంటిటీ పత్రాన్ని తమ గుర్తింపుగా చూపవచ్చునని తెలిపింది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.